ఘనంగా మాహాత్మా గాంధీ జయంతి వేడుకలు. మహాత్ముడి ఆశయాలను కొనసాగిద్దాం. ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో శాసనసభ్యులు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో గాంధీ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భారతీయులకు స్వేచ్ఛా స్వాతంత్రాలను ప్రసాదించి దేశం కోసం త్యాగం చేసిన మహనీయుడు మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి వేడుకలను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్థానిక నాయకులతో కలిసి గాంధీ కూడలిలోని మహాత్ముడి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడే అరటిపళ్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయం ప్రజావేదికలో బాపు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖసంతోషాలతో ఉండేలా ఆ దుర్గామాత ఆశీర్వాదం అందరికీ ఉండాలని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ సహకారంతో బీటీపీ కాలువ పనులు పూర్తి చేసి రైతులకు అండగా ఉంటామని, కళ్యాణదుర్గం పట్టణంలో వైసీపీ కబ్జాదారుల నుండి కబ్జాకు గురైన ఆస్తులని విడిపించి ప్రజలకు అప్పగిస్తామని తెలిపారు.
మహాత్మా గాంధీ కే, మహాత్మా గాంధీ కే, మహాత్మా గాంధీ కే. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను.
Rupees one hundred seventy-five received on PhonePe.
నరేష్, కొంచెం సైడ్ జరగ పైనకి.
మన అచ్చోల్ తిప్పేస్వామి ఐడియా ఇది. అచ్చోల్ తిప్పేస్వామి ఐడియా ఇవన్నీ ఐడియాలన్నీ ఆయన ఇచ్చేది. తీసుకోండి తలాకి రెండు.
శాంతంగా ఉండాలా. విజయదశమి శుభాకాంక్షలు.
తీసుకో, రాండి, ముందుకు రాండి.
తీసుకున్న వాళ్ళు సైడ్కి వచ్చేసి
నరేష్, నువ్వు నన్ను నువ్వు
తీసుకో తిప్పేస్వామి, తీసుకో, తీసుకో నరేష్. అది ఎందుకు ఏ నాకు తీసుకో, తీసుకొని ఇచ్చేసి. తీసుకో తిప్పేస్వామి, తీసుకో, తీసుకో నరేష్. అది ఎందుకు ఏ నాకు తీసుకో, తీసుకొని.
నరేష్, కొంచెం సైడ్ జరగ పైనకి.
మన అచ్చోల్ తిప్పేస్వామి ఐడియా ఇది. అచ్చోల్ తిప్పేస్వామి ఐడియా ఇవన్నీ ఐడియాలన్నీ ఆయన ఇచ్చేది. తీసుకోండి తలాకి రెండు.
శాంతంగా ఉండాలా. విజయదశమి శుభాకాంక్షలు.
తీసుకో, రాండి, ముందుకు రండి.
అట్లా అటు ఆపకరా, ఆపకరా.
సార్, కొద్ది గట్టిగా నా చెయ్యి.
ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు నిజంగా రెండు కూడా శుభకార్యాలు. ఒకటి మహాత్మా గాంధీ జయంతి, అలాగే విజయదశమి కూడా ఈరోజు రావడం నిజంగా కూడా మన తెలుగు ప్రజల అదృష్టం. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి రోజు చాలా కార్యక్రమాలు మా ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు చాలా వరకు కూడా. ఎందుకంటే విజయదశమి కూడా రావడంతో అన్ని కూడా ఈ కళ్యాణదుర్గ ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, పాడి పంటలతో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్నదే మా ముఖ్యమంత్రి గారి ఆశయం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా నారా లోకేష్ బాబు గారు అందరూ ఆశయాలతో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అన్ని రకాలుగా బాగుండాలనేదే మన ఆశ. ఖచ్చితంగా ఏదైతే మన కళ్యాణదుర్గ ప్రాంతానికి జీవనాడిగా ఉన్న భైరవానితిప్ప ప్రాజెక్టు కూడా పనులు త్వరగా పూర్తి చేసి ప్రజల ఆశయాలను కూడా అనుగుణంగా మనం అందరూ కూడా ముందుకెళ్తే ప్రజలు కూడా వాళ్ళకు కావాల్సిన పాడి పంటలు కూడా సస్యశ్యామలంగా ఉండాలనేదే మనకు ఆకాంక్ష. అలాగే కళ్యాణదుర్గ ప్రాంతంలో చాలా మంది కబ్జాదారులు ఇరుకపోయిన భూములు కానీ ప్రజలకు సంబంధించిన ఆస్తి కానీ ఏదైనా ఉందంటే కళ్యాణదుర్గ ప్రాంత ప్రజల్ని ఖచ్చితంగా అవన్నీ కూడా వెలుగు తీసి కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు చెందేటట్టు, గవర్నమెంట్ చెందేటట్టు కూడా చూస్తామని మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది.